మీడియా మిత్రులకి నమస్కారము నిరుపేదలు కుటుంబాలు ఇండ్లు లేక నానా చిప్పలు పడి పాచికొని వాళ్ళ బాధల కష్టాలు చూడలేక మేము ఇట్లా గవర్నమెంట్ భూమిలో వేసాము కానీ ప్రైవేటులో వాళ్ళు ఇట్లా ఆరు లక్షలు అడిగినారు ఏడు లక్షలు అడిగినారు అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కదా అది ఆ భూమి ఓనర్లు వచ్చినా ఇక్కడ ఏ ఊరు వచ్చినా ఏం చేసినా మేమైతే సిద్ధంగా ఉన్నాము దానికి మేము కూడా దానికి ఏడగనిపోయే సిద్ధంగా ఉన్నాము కానీ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని పోయి మళ్ళీ నువ్వు ప్రైవేట్ ల్యాండ్ చేసుకొని ప్రైవేట్ ల్యాండ్ చేసుకొని ప్రైవేట్ ల్యాండ్ నువ్వు దొంగ దొంగ పట్టాలు కుట్టించి ఈ పొద్దు మమ్మల్ని పేదోళ్ళని బయట నుంకెళ్ళని చూస్తున్నావు కాదు మేమైతే బయటకేమి పోం పేదోళ్ళు ఎంత కష్టమైనా ఎంత బాధలున్నా ఏమైనా ప్రాణాలైనా ఏం కొట్టినా ఏం చేసినా నువ్వు ఎస్పీ వచ్చినా డిఎస్పి వచ్చినా ఎంఆర్ వచ్చిన ఆర్ఐ వచ్చినా ఆర్డీ వచ్చినా ఎవడు వచ్చినా ఈ భూమి అయితే వదలము ఇక్కడ వచ్చి వాళ్ళది ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండా అని చెక్ చేసి పేద ప్రజలకి ఖచ్చితంగా మనవ్ చేయాలని మనం ప్రజలు కోరుకుంటున్నాము కానీ దీంట్లో కూడా ఒక అధికారి అయితే ఏముంది ఒక ఎంఆర్ఓ అయితే ఏముంది ఒక అధికారి అయితే ఏముంది కలెక్టర్ అధికారైతే ఏముంది వాళ్ళు కూడా పేదలకి చూసి వాళ్ళకి ఇంట్లో తలాలు లేవని చెప్పేసి వాళ్ళు కూడా మాకు సహకరించి మా పేద ప్రజలకి అండగా ఉంటారని చెప్పేసి వాళ్ళకి స్వామి నమస్కారం చిరు చెప్తున్నది ఏమంటే అయ్యా మేము బీదవాళ్ళము పేదవాళ్ళము దదిల కులవస్తులము ఎస్సీ ఎస్టీ వాళ్ళమే మాదిగా ఎరుకుల కులం వాళ్ళము ఉన్నాము వాళ్ళలో మైనార్టీలు కూడా కొంతమంది ఉన్నారు మేము ఇండ్ల పని చేసుకుంటూ ఉంటాము మాకు ఎక్కడ స్థలం లేదు ఒక సెంటు కానీ ఎక్కడైనా ఉందని మీకు తెలిస్తే మాకు ఇవ్వద్దండి నూట డొక్క రెక్క ఆడితే డొక్క ఆడదు పాచి పని చేసుకునే వాళ్ళమయ్యా నూట ఎనభై తొమ్మిది సర్వే నెంబరు నూట తొంభై నూట తొంభై ఒకటి సర్వే నెంబర్లో వేసుకున్నాము స్వామి అని ఆయన మనుషుల్ని పిలుచుకొచ్చి ఇది మాది అని రాళ్ళు ఇచ్చినాడు ఇంతకుముందు మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి నిన్న మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి మా పైన వాళ్ళకి ఎవరి వాళ్ళకి డబ్బులు ఇచ్చినామని చెప్పినారు ఇవన్నీ అబద్ధాలే మాకు ఏడైనా కానీ దయచేసి మాకు ఇందు స్థలాలు చూపించమని కోరుతున్నామయ్య మాకైతే ఎక్కడే కానీ స్థలాలు అయితే లేవు ఇండ్లు లేవు డబ్బులు ఇచ్చి కొట్టాలు వేసుకున్నారు అనేది అయితే అబద్ధము ఇది గవర్నమెంటు అని మేము వేసుకుంటున్నాము ఇది శివాయ సాగు అని మేము వేసినాము ఆ అయితే ఇదంతా మాట్లాడిండేది అబద్ధము డబ్బులు ఇచ్చినామని ఉండేదైతే ఎవరికి ఇచ్చినాం మేము డబ్బులు ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు మా గుండా తీసుకున్న వాళ్ళు ఎవరు మేము ఇచ్చిన వాళ్ళం అవన్నీ తీసుకొని వస్తే ఇది ఖచ్చితంగా డబ్బులు ఇచ్చినాము అనేదట్లయితే ఎవరైనా అని రుజువు తేల్పల్ల నాగరాజు అనే అన్నమిందికైతే వచ్చినారంట డబ్బులు తీసుకున్నాడు అని నారాయణ అన్నమిదికైతే వచ్చినారంట డబ్బులు తీసుకున్నారని మేమైతే డబ్బులు మేమైతే డబ్బులు అయితే ఎవరికి మేము ఇవ్వలేదు మేము డబ్బులు ఇచ్చి మేము వేసుకునేంత శక్తి మా దగ్గర లేదు మేమంతా బీద వాళ్ళమే మేమంతా కూలీనాలి చేసుకుండే వాళ్ళమే మేమైతే ఎక్కడ తిరిగి ఇది రా లేపించిన జైసీబీ తెచ్చి పీకిచ్చినా మేమైతే పాము ఇది గవర్నమెంట్ ఏను ఇది శివాయ సాగేను కావాలంటే ఉండే ఆధారాలు ఏదన్నా అని ఉంటే తెచ్చి మాకు చూపిమ్మను మేము అప్పుడు వదిలేస్తాము మా దగ్గర ఉండేటివి మేము చూపిస్తాము అధికారులు ఎవరు వచ్చినా కూడా మేము రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడతాము మా దగ్గర అయితే ఏమీ లేదు మా దగ్గర ఉండే రుజువులు ఉన్నాయి ఆ రుజువులు కాల్చినే మేము చూపిస్తాము పేపర్లు మా దగ్గర గుడికి ఉన్నాయి మా దగ్గర గుడికి ఆ పేపర్లు ఉన్నాయి వాళ్ళన్నీ దొంగ పట్టాలు చేపించుకొని ఆ స్వామి ఏదేదో మనం తీసుకొని వస్తే గుడక మే మేమైతే తీసుకొని వస్తే కూడక ఈ ఏం చేయలేము ఆ స్వామి ఎట్లగానంటాడు ఆ స్వామి ఎట్లగానంటాడు ఆ స్వామికి అయితే డబ్బులు అయితే ఇచ్చినారు అంటున్నాడు అంటే డబ్బులకు నమస్కారము సర్వే నంబర్ ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి రెండు ఎనభై ఎనభై సెంట్ గలుగును దీంట్లో మేము వేపిస్తే ఏపిస్తే నేను రాష్ట్ర కార్యదర్శిగా నారాయణ గారు నేను మాట్లాడుతున్నాను నేను శివ గంగాధరాని సంబంధం లేదు మా నాయకుడు అయినా అతను డబ్బులు చేసినాడు శివ గంగాధరాని అని వ్యక్తి కృషి చేశాడని అందరూ నాయకులు ఆ పోలీసు వారు గారు అన్నారంట ఎంఆర్ఓ గారు అన్నారంట ఈ భూమి ఆ నేనే అని చెప్పుకోవడము ఆ స్వామి అని అన్నాడంట అలాంటిది అయితే ఏం సమస్య జరగలేదు మేమైతే నేను స్వయంగా నేను రాష్ట్ర కార్యదర్శి నారాయణ గారు నేనే చేపించినాను ఈ పేద ప్రజలకి న్యాయం జరగాలని ఈ భూమి గవర్నమెంట్ ల్యాండ్ అని ఈ సర్వే నంబర్ లో మేము ఏపించి ఉండాము ఈ పేద ప్రజలకి